హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఇంట్లో ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా వన్ Kg రవ్వ లడ్డూలని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. నేను చూపించినట్టుగా ఈ రవ్వ లడ్డూలు కనుక చేస్తే ఎవరు చేసినా కూడా చాలా బాగా వస్తాయండి. రవ్వ లడ్డూలని ఇప్పుడు ఎలా చేయాలో ఇక్కడ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో three to four tablespoon వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేడైన తర్వాత పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న బాదాంలు, అలాగే పావు కప్పు వరకు జీడిపప్పును వేసుకుంటున్నాను. ఇవి రెండింటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. నేను లడ్డూలు ఎక్కువ చేస్తున్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ని ఎక్కువ మొత్తంలో తీసుకున్నానండి. మీరు తగ్గించైనా కూడా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత దీంట్లోనే త్రీ టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని వేసుకొని ఇవి కూడా వేగే వరకు వేగనివ్వాలి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని నెయ్యిలో నుండి తీసి వేరొక బౌల్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి వన్ Kg వరకు బొంబాయి రవ్వను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు రవ్వని బాగా వేయించుకోవాలి. రవ్వని హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే అడుగున మాడిపోతుందండి. అలా కాకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల వరకు స్లోగా వేయించుకుంటే రవ్వ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుండి దించేసి వేరొక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. రవ్వ చల్లారేలోపు ఎండు కొబ్బరిని వేయించి తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు తురిమిన ఎండు కొబ్బరిని వేసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా కూడా వేసుకొని చేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి తురుము మాడకుండా కలుపుకుంటూ వేగే వరకు వేగనివ్వాలండి. కొబ్బరి తురుము లడ్డూలు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ని వేసుకొని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ వన్ Kg రవ్వకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ని తీసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ కోసం ఒక ఏడెనిమిది వరకు యాలకులను వేసుకొని దీన్ని ఇప్పుడు ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని షుగర్ పౌడర్ని తీసుకోండి. ముందుగా వేయించి పెట్టిన రవ్వలోకి వేయించుకున్న కొబ్బరి పొడిని కూడా ఇందులోకి వేసుకొని దీంట్లోనే షుగర్ పౌడర్ని కూడా వేసుకోవాలి. వన్ Kg రవ్వకి వన్ Kg షుగర్ పౌడర్ చాలా స్వీట్గా అవుతుందండి రవ్వ లడ్డూలు. అలా కాకుండా మూడు పావు కిలోల షుగర్ పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ పౌడరు, రవ్వ, కొబ్బరి పొడి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి.
ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు లడ్డూలు చేయడానికి గోరువెచ్చని పాలు తీసుకున్నాను. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పాలను పోసుకుంటున్నానండి. పాలని కొద్ది కొద్దిగా చూసుకుంటూ పోసుకోవాలి. పాలు మరి ఎక్కువ వేడిగా ఉండకూడదు, అలాగని చల్లగా కూడా ఉండకూడదండి. ఇలా గోరువెచ్చగా ఉన్న పాలను పోసుకొని, నేను తీసుకున్న పాలు మొత్తం పట్టలేదండి. ఇలా కలుపుతూ ఉంటే రవ్వ మొత్తం పాలను పీల్చుకొని ఇలా గట్టిగా అవుతుంది. మరి పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దలాగా ఉండేటట్టు కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్న రవ్వని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా నాననివ్వాలి. తర్వాత నేను లడ్డూలాగా చేస్తున్నాను. నాకైతే పాలు కరెక్ట్గా సరిపోయాయండి. చేతిలో కొంచెం కలుపుకున్న దాన్ని తీసుకొని ఇలా లడ్డూలాగా చేస్తే ఈజీగా వస్తున్నాయండి. మీకు పొడి పొడిగా అనిపిస్తే కొన్ని పాలు పోసుకొని మళ్ళీ లడ్డూలాగా చుట్టుకోవచ్చు. నాకు వన్ కేజీ రవ్వకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు లడ్డూలు వచ్చాయండి. ఇవి ఆరిన తర్వాత స్టోర్ చేసుకుంటే ఒక పదిహేను రోజుల వరకైనా తినచ్చండి. నేను చూపించిన కొలతలతో తప్పకుండా రవ్వ లడ్డూలను ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.